గతంలో టికెట్ల ఇష్యూ గురించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రభుత్వం మన తెలుగు టాప్ టైర్ 1 హీరోస్ని ఎటువంటి ఇబ్బందులకు గురి చేసిందో మనం అందరం చూసాం. చిరంజీవి గారు సైతం అడుగు వేసి ముందడుగు వేసి హీరోస్ అందరినీ కూడా తీసుకువెళ్ళి జగన్ గారితో మాట్లాడినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. సో ఇప్పుడు మళ్ళీ అదే ప్రాబ్లం సలార్ అనేటువంటి సినిమాకి ఎదురొచ్చిందని చెప్పేసి అనుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో సలార్కి సంబంధించినటువంటి టికెట్ రేట్స్ అనేవి పెంచాలి, మా సినిమా స్పాన్ పెద్దది, మేకింగ్ పెద్దది, బడ్జెట్ పెద్దది, పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అవుతుంది కాబట్టి, వరల్డ్ వైడ్గా చాలా లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది కాబట్టి సినిమా టికెట్లు కూడా అదే స్థాయిలో ఉండాలని చెప్పేసి టీం వాళ్ళు కోరుకుంటున్నట్లు తెలుస్తుంది. మల్టీప్లెక్స్లో ఆంధ్రప్రదేశ్లో 450 రూపాయలు టికెట్ రేట్ పెంచాలి, అలాగే ఆ రేటుకి ఖరారు చేయాలి మల్టీప్లెక్స్లో టికెట్స్ అనేవి ఆంధ్రాలో. సో సింగిల్ థియేటర్స్ వచ్చేసి 250 రూపాయల వరకు రేట్ అనేది పెట్టాలి అని చెప్పేసి సలార్ మూవీ టీం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఏ స్టార్ అయినా సరే టికెట్ల రేట్లు మాత్రం సామాన్యుడికి అందుబాటులో ఉండే ధరలోనే మేము నిర్ణయిస్తామనేటువంటి వ్యాఖ్యలు అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి మరొకసారి చిరంజీవి గారు ప్రభాస్ గారి కోసం అడుగు పెడతారా, లేకపోతే ప్రభాస్ గారే స్వయంగా వెళ్ళి జగన్ గారిని కలిసి ఈ ఇష్యూ గురించి సార్ట్ అవుట్ చేసి దీన్ని ఎట్లా సాల్వ్ చేస్తారనేది తెలియదు. సో ప్రస్తుతం అయితే సలార్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ టికెట్స్ హైక్స్ గురించి సోషల్ మీడియాలో అయితే ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఎక్సైటెడ్ గా, చాలా ఆవేదనగా దీని గురించి డిస్కషన్స్ అయితే చేసుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ సలారు టీం అయితే ఒక ప్రపోజల్ పెట్టింది టికెట్స్ రేట్స్ గురించి, మాకు ఇలా కావాలి రేట్స్ అని చెప్పేసి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు స్పందించలేదు, సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. మరి చూడాలి, సలార్ రిలీజ్ కి ఇంకా చాలా కొద్ది రోజులే మిగిలి ఉంది. సో ఆంధ్రప్రదేశ్ లో టికెట్ రేట్స్ ఎలా ఉంటాయి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే చెప్పాలి. మరి ఈ యొక్క ప్రాబ్లం అనేది నెక్స్ట్ ఏ సినిమాకి వస్తుందో తెలియదు కానీ నెక్స్ట్ రిలీజ్ అయిపోయేటువంటి చాలా సినిమాలు ఉన్నాయి, పుష్ప కానీ, గేమ్ చేంజర్ కానీ, దేవర కానీ, మరి వాటిని కూడా ఇదే పరిస్థితి వస్తుందో తెలియదు. కానీ ప్రస్తుతం సలార్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో టికెట్ల ఇష్యూ, టికెట్ ధరకి సంబంధించినటువంటి సమస్యతో చాలా కొట్టుమిట్టాడుతున్నారని చెప్పేసి అనుకోవాలి.